మొన్న ఒక యూట్యూబర్ ఒక సోషల్ మీడియాలో ఒకటి పోస్ట్ ఒకటి పెట్టిండు. అది ఏంటంటే, తిరుమలకు సంబంధించిన డబ్బుతోటి దళితులు ఉండే చోట దేవాలయాలు కడతానని నిర్ణయించుకున్నారు అని చెప్పి చెప్తుండు. ఆ దళితులలో ఎక్కువ ఎస్సీ ఎస్టీలు ఉన్న చోట అంట. ఎస్సీ ఎస్టీల గురించి తెలియదు కానీ ఎస్సీలు ఉన్న చోట అంటాను. ఎస్సీలు ఉన్న చోట ఎక్కువ ఉండేది క్రిస్టియన్స్. వీళ్ళకి నచ్చితేనేమో ఎస్సీలు అందరు క్రిస్టియన్స్ అంటారు, లేదా వీళ్ళకి నచ్చకపోతేనే క్రిస్టియన్లు అందరూ ఎస్సీలు కాదంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇప్పుడు పాయింట్కి వస్తే ఏంటంటే, వాది గవర్నమెంట్ సొమ్ముతో కాదు కడుతుంది, తిరుమలకు సంబంధించిన డబ్బుతో కడుతున్నారు. అందువలన దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. గుళ్ళు కడితే తప్పేంటి అంటున్నారు. సరే, గుళ్ళు కడితే తప్పేంటి అంటున్నారు. మరి అదే ప్రకారం బయట దేశం నుంచి వచ్చిన తెల్లోళ్ళు కానీ, లేకపోతే మన ఇండియాలో డబ్బు సంపాదించుకున్న క్రిస్టియన్స్ వీళ్ళు కూడా వెళ్ళి గుడి పక్కనే చర్చిలు కడితే ఒప్పుకుంటారా? ఎందుకంటే గవర్నమెంట్ సొమ్ము కాదు కదా, వాడు ప్రైవేట్గా సంపాదించుకున్న సొమ్ము పెట్టి కడతాడు, ఒప్పుకుంటారా? లేదా చర్చిల డబ్బుతోనే గుళ్ళు కడతారు, ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా.